చాలా సంతోషం. ఈరోజు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి చేతుల మీదుగా సెంట్రల్ నియోజకవర్గంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మరి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించుకోవటం సంతోషం. మరి ఈ రోజును పిల్లలందరూ కూడా, అలాగే దానికి ఇన్ఛార్జి మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, అధికారులు వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. దీన్ని లోకేష్ గారు ఇందాక చెప్పారు, క్లాస్లో కానీ అందరు కూడా బయట అన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. పిల్లలందరూ ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా గవర్నమెంట్ స్కూల్స్కి, గవర్నమెంట్ కాలేజెస్కి మహాదశ పెట్టినట్టే. ఎందుకంటే సొంత పిల్లల్లాగా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల్ని, బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఎస్టీ పిల్లల్ని ఇంకా ఎక్కువగా వాళ్ళకు పట్ల బాధ్యత తీసుకొని వాళ్ళకి అన్ని సదుపాయాలు, ఇప్పటికీ మీకు యూనిఫామ్ ఇస్తున్నాం, షూస్ ఇస్తున్నాం, లోకేష్ గారు మంత్రి అయినాక టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, నోట్ బుక్స్ ఇస్తున్నాం, అన్ని రకాలుగా. మళ్ళీ మధ్యాహ్నం భోజనం కూడా మీరు ఎక్కడ ఇంటికి వెళ్ళి మళ్ళీ మీరు రాలేకపోతున్నారు అని చెప్పి మధ్యాహ్నం భోజనం కూడా ఇవాళ మహానుభావురాలు డొక్కా సీతమ్మ గారి పేరు మీద పెట్టి ఈరోజు మధ్యాహ్నం భోజనం కూడా ప్రారంభించుకుంటా ఉన్నాం. ఇన్ని సౌకర్యాలు మీకు ఏర్పాటు చేసేది మీ భవిష్యత్తు కోసం. మీ భవిష్యత్తు మీ తల్లిదండ్రులు ఏ కలలు అయితే కన్నారో, మీకు కష్టపడి అధ్యాపకులు ఎంతైతే చదువు చెప్తా ఉన్నారో వాళ్ళ ఆశలకి, అడి ఆశలకి మీరు తగ్గట్టుగా మీరు చదువుకొని ఉత్తీర్ణులయ్యి ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి మీ ప్రిన్సిపల్గా చదివారు. హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళందరూ లేచి మినిస్టర్ గారు లోకేష్ గారు నుంచోమన్నారు. వాళ్ళని నుంచుంటే అందరూ ఆయనతో సహా అందరూ క్లాప్స్ కొట్టారు. అంటే అట్లాగా మనం అందరం కూడా ఆ పర్సంటేజ్ రీచ్ అవ్వాలి. కాలేజీలో మీకు బయట ప్రైవేట్ కాలేజీల మీద, కార్పొరేట్ కాలేజీల మీద మోజు ఉంటుంది, కానీ దానికన్నా మంచి స్టాఫ్ ఇక్కడ ఉంటారు మీకు లెక్చరర్స్. అక్కడ ఎవరో డిగ్రీ చప్పినోడినో ఎవరినో కూర్చోబెడతారు, బెత్తం ఇచ్చి చదివిస్తారు. ఇక్కడ అట్లా కాదు, మీకు సబ్జెక్ట్ అర్థమయ్యేటట్టుగా అన్ని రకాలుగా బాధ్యతలు తీసుకుంటున్నారు. ఇవాళ ఇందాక లోకేష్ గారు అడిగారు, మీకు ఇంకా ఏం కావాలి, మీకు ఇంకా ఏం ఫెసిలిటీస్ కావాలని అడిగారు. కొంతమంది ల్యాబ్ కావాలని అడిగారు, ఇమ్మీడియట్గా ల్యాబ్ శాంక్షన్ చేశారు. అట్లాగే మేము పైన అడిషనల్ రూమ్స్ అడిగాం, దాన్ని కూడా అప్రూవల్ చేయడం జరిగింది. అట్లాగే మిగిలినటువంటి ఫెసిలిటీస్, కాంపౌండ్ వాళ్ళు కానీ, మిగిలినటువంటి ఏవైతే స్టూడెంట్స్, మీ లెక్చరర్స్ మినిస్టర్ గారి దృష్టి తీసుకొచ్చారో వాటిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం మీకోసం పనిచేసి మీ భవిష్యత్తు కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి దయచేసి మీ దృష్టి ఓన్లీ చదువు మీదే మీ ఫోకస్ ఉండాలి. మీ తల్లిదండ్రులు ఇక్కడ ఈ ప్రాంతంలో అందరూ చిన్న చిన్న కుటుంబాలు, ఆటో డ్రైవర్లు, తాపీ మేస్త్రులు, కన్స్ట్రక్షన్ వ్యాపారాలు, చిన్న చిన్న మెకానిక్లు, ఇటువంటి కుటుంబాలు. ఆ కుటుంబాల నుంచి వచ్చినటువంటి మీరు పిల్లలు, మీ లక్ష్యం ఉన్నత స్థితికి మీ కుటుంబం చదువు ద్వారా మాత్రమే వెళ్ళుద్ది. మీ ద్వారా మాత్రమే మీ కుటుంబం తలరాత మారుద్ది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మిగతా యాక్టివిటీస్ మీద దృష్టి సారించకుండా మిమ్మల్ని ఏ ఆశతో మిమ్మల్ని కాలేజీకి మీ తల్లిదండ్రులు పంపిస్తున్నారో, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి గవర్నమెంట్ మీ భవిష్యత్తు కోసం ఆలోచిస్తుందో దాన్ని అమలు చేయాల్సిన కోరుకుంటూ మరి ఒకసారి లోకేష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మంత్రివర్యులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Audio Jungle. Audio.